అనగనగనగా అందమైన గ్రామం లక్ష్మీపురం. అందులో గోపయ్య, రాధమ్మ అనే దంపతులు నివసిస్తున్నారు. ఒకరోజు రాధమ్మ, ఏమండి, మా అన్నయ్యకు ఆరోగ్యం బాలేదంటండి. మొన్న ఆ ఊరు వెళ్ళి వచ్చిన సుబ్బారావు చెప్పాడు. నన్ను చూడాలని ఆశపడుతున్నాడంటండి. కబురు పంపించాడు. ఆ విషయం విన్నప్పటి నుంచి నా మనసు మనసులో లేదండి. మా అన్నయ్యను ఎప్పుడెప్పుడు చూద్దామా అని ప్రాణం అల్లాడుతుంది. రేపు మనిద్దరం వెళ్ళి చూసొద్దామండి అని అంటుంది.
అలాగే లేవే, ఎంతైనా పుట్టింటి నుంచి ఒక్క పిలుపు వస్తే చాలు ఆడవాళ్ళకి ఏమి పట్టలేము, అస్సలు ఆపలేము అని అంటుండగా అక్కడికి వారి పిల్లలు వస్తారు.
ఏంటి నాన్న, మీరు ఇంత జరిగినా ఆ మోసం చేసిన వాడిని చూడ్డానికి వెళ్తా అంటారు. అయినా దేవుడు వాడికి తగిన శాస్తే చేశాడు. మీరు అక్కడికి వెళ్ళడానికి మేము ఒప్పుకోము. వాళ్ళు చేసిన మోసం మీరు మర్చిపోయినా మేం మర్చిపోము.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పాపం ఆ మాటలకి రాధమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో రాధమ్మ కోడళ్ళిద్దరూ అత్తయ్య దగ్గరికి వస్తారు. అత్తయ్య, మీ అబ్బాయిలు అన్న మాటలకి ఏం బాధపడకండి. అసలు ఎందుకు వాళ్ళు అలా మాట్లాడుతున్నారు? మీ కొడుకుల గురించి మీకు తెలియదా అత్తయ్య? వాళ్ళ మనసులో ఎంత బాధ ఉందో. అసలు ఏం జరిగింది ప్లీజ్ చెప్పండి అత్తయ్య అని అంటారు. అమ్మా, అది ఇప్పటి విషయం కాదమ్మా, పదిహేను సంవత్సరాల క్రితం జరిగింది. రామాపురంలో మా నాన్నగారు బాగా ఆస్తిపాస్తులు కలిగిన వ్యక్తి. నాన్నగారికి నేను, అన్నయ్య ఇద్దరం రెండు కళ్ళలాగా చూసుకునేవాడు. మమ్మల్ని ఇద్దరిని ఎంతో ప్రాణంగా పెంచాడు. అని అడిగిన వారికి లేదనకుండా తనకున్న దాంట్లో సహాయం చేసేవాడు నాన్నగారు. నా మీద ప్రేమతో మీ మామయ్యను ఇల్లరికం తెచ్చుకున్నాడమ్మా. అలా రెండు సంవత్సరాలు గడిచాయి. నాన్న, అన్నయ్య మీ మామయ్యను చాలా గౌరవంగా ప్రేమగా చూసుకునేవాళ్ళు. నాకు పెద్దబ్బాయి పుట్టాడు. ఇలా రెండు నెలలకు మా అన్నయ్యకు పక్క ఊరి కాంతంతో పెళ్లి జరిగింది. ఇక మా అన్నయ్యలో మార్పు రావడం జరిగింది. అలా భార్య మాటలు విన్న మా అన్నయ్య మీ మామయ్యను గౌరవించడం మానేశాడు. చాలా చులకనగా చూసేవాడు. ఇలా సంవత్సరం రోజులు గడిచిపోయింది. ఇంతలో వాళ్ళకి ఒక అబ్బాయి పుట్టాడు. నాకు నా రెండో కొడుకు పుట్టాడు. ఒకరోజు ఇలా ఉండగా ఒకరోజు, అన్నయ్య, పెద్ద కారులో నేను, వారు, పిల్లలు నాన్నతో కలిసి అలా సింహాచలం దాకా వెళ్ళి వస్తామన్నయ్యా అని అంటుంది. ఇంతలో కాంతం అక్కడికి వస్తుంది. ఏంటి రాధా, ఈ విషయం మాకు ముందే చెబితే మేం కూడా వచ్చేవాళ్ళం కదా. అలా మామయ్యను ఒంటరిగా తీసుకెళ్ళి ఎందుకు వెళ్తున్నారు మీరు అని అంటుంది. అదేంటి వదినా, నేను నిన్న రాత్రే నీతో ఈ విషయం మాట్లాడితే బాబుకు జ్వరంగా ఉంది, రావడానికి కుదరదు అని అన్నావుగా, మరి ఇప్పుడేంటి ఇలా అంటున్నావు?
అమ్మో అమ్మో, చూశారా, నిక్షేపంగా ఉన్న నా బిడ్డకు జ్వరం రావాలని ఎలా కోరుకుంటుందో. చూశారా అండి, చూశారా మీ చెల్లి ఎన్ని అబద్ధాలు ఆడుతుందో.
ఇంతలో భీమయ్య, అమ్మా కాంతం, నా బిడ్డకు అబద్ధాలాడవలసిన అవసరమేముందమ్మా?
అంటే నా భార్య అబద్ధాలు ఆడుతుందంటారా నాన్న? ఎందుకు మీకు ఈ పక్షపాతం? నాకంటే నీకు మీ కూతురు అల్లుడే ఎక్కువైపోయారనుకుంటా. నేను చూస్తూనే ఉన్నాను. ఇల్లరికం అల్లుడంటే పెట్టింది తిని చెప్పిన పని చేయాలి. అంతేగాని ఇంట్లో పెత్తనం చేస్తానంటే నేను ఊరుకోను.
అలా అన్నయ్య తన భర్తను అవమానకరంగా మాట్లాడటంతో రాధమ్మ, అన్నయ్య నీవేమన్నా అనాలి అనుకుంటే నన్నను, అంతేకాని నా భర్తను ఒక్క మాట అంటే నేను ఊరుకోను అని అంటుంది. ఇంతలో కాంతం, ఏమిటి ఇల్లరికం ఉండే మీకే అంతుంటే ఇంటికి కొడుకు మాయన మా ఆయనకెంతుండాలి అని అంటుంది. ఇలా మాటా మాట అనుకుంటారు. ఇలా గొడవలు చూసిన భీమయ్య మంచాన పడతాడు. ఒకరోజు లాయర్ను పిలిపించి ఆస్తిని రెండు భాగాలుగా పంచుతాడు. ఈ విషయం తెలుసుకున్న కొడుకు కోడలు ఎలాగైనా ఆ పత్రాలను కొట్టేస్తారు. ఇలా కొన్ని రోజులకి భీమయ్య కన్ను మూస్తాడు. అప్పుడు లాయర్ గారు కూడా అక్కడికి వస్తాడు. తండ్రి ఆస్తి పంచిన విషయాన్నంతా రాధమ్మ వాళ్లకు చెప్తాడు. కొన్ని రోజులకి కాంతం రాధమ్మ పెద్ద కొడుకు పాలు తాగుతుండగా అక్కడికి వస్తుంది. ఏరా, మా ఇంట్లో ఇన్ని రోజులు పడి తిన్నది సరిపోలేదా? ఇలా పొద్దు పొద్దున్నే వేడివేడిగా ఉన్న పాలన్నీ తాగేస్తున్నావు. నాకు నా కొడుకుకి ఏమన్నా మిగిల్చారా లేదా? అయినా మిమ్మల్ని తేరగా మేపడానికి ఇక్కడ మీ అయ్య సంపాదించిన ఆస్తి ఏమీ లేదు. ముందు ఇంట్లోంచి వెళ్ళండి అని అంటుంది. వదినా, చిన్న పిల్లలు కదా, ఎందుకు అలా అరుస్తున్నావు? చిన్నగా చెప్తే వింటారు కదా. కాంతమ్మ, అబ్బో రోషం పొడుచుకొస్తుందే. అంత రోషం కలిగిన వాళ్ళైతే ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. రాధమ్మ, వెళ్తాం వదినా, ఇంకా ఇన్ని మాటలు పడుతూ అవమానాలు భరిస్తూ ఇక్కడ ఉండాల్సిన అవసరం మాకేమీ లేదు. నాన్నగారు మాకు కూడా ఆస్తి పంచారని లాయర్ గారు చెప్పారు. కాబట్టి మా ఆస్తి పేపర్లు మాకిస్తే ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి వెళ్తాము. ఏమిటి ఆస్తా? ఓయబ్బో, పెద్ద ప్లానే వేశారే. మామయ్య దగ్గర నుంచి ఆస్తి కొట్టేదానికే అనమాట ఇన్ని సంవత్సరాలు మీ నాటకాలన్నీ ఆడింది. అయినా ఎవరి ఆస్తి ఎవరికి రాస్తారమ్మా? ఫస్టు మీరు పెట్టేబేడ సర్దుకుని ఇంట్లోంచి బయటికి వెళ్ళండి. ఇంతలో రామయ్య వాళ్ళ పెట్టేబేడ తీసుకుని వచ్చి బయట పడేస్తాడు. పాపం రాధమ్మ అన్నయ్య అంటూ అన్నయ్య సాయి బాధగా చూస్తుంది. కాంతం, అన్నయ్య లేదు చెల్లెమ్మ లేదు, చాలమ్మా చాలు, ఇక వెళ్ళండి అని అంటూ తలుపులు వేసేస్తుంది మొహం మీద.
ఆ సమయంలో ఇక చేసేదేమీ లేక కట్టుబట్టలతో మేము బయటకొచ్చేసామమ్మా. అప్పుడు మీ మామయ్యకి ఊర్లో ఉన్న చిన్న ఇంటికి వెళ్ళాము. అక్కడే మా కొత్త జీవితాన్ని ప్రారంభించాము. ఇదే ఊరిలో మీ మామయ్య ఒక కొంత పొలము కౌలుకు తీసుకుని వ్యవసాయాన్ని ప్రారంభించాడు. మేమే అందరం కూలీలుగా మారాము. ఆ దేవుడి ఆశీర్వాదము, మా నాన్నగారి దయ వల్ల పంటలన్నీ ప్రతి సంవత్సరం బాగా పండాయమ్మా. ఆ డబ్బులతో నా కొడుకుల్నిద్దరిని మంచి స్కూల్లో వేశాను. బాగా చదివించాలని నిర్ణయించుకున్నాము. అప్పుడే మీ మామగారు కొత్త ఆలోచన చేశారు. ఒక రైస్ మిల్లుని ప్రారంభించారు. రైస్ మిల్లు కూడా ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా చాలా బాగా జరిగేదమ్మా. అలా పిల్లల్నిద్దరినీ మంచి చదువులు చదివించాము. కట్టుబట్టలతో వచ్చేసిన మేము ఈరోజు పది మందికి మా చేతులతో అన్నం పెట్టగలిగే స్థితికి చేరుకున్నామమ్మా. ఇది మా జరిగిన సంగతి తల్లి. అందుకే అబ్బాయిలకు మా అన్నయ్యన్న ఆ ఊరన్నా చాలా కోపమమ్మా. అలా జరిగిన కథంతా కోడళ్ళిద్దరికీ వివరిస్తుంది రాధమ్మ. అలా రెండు రోజుల సమయం గడిచిపోతుంది. తర్వాత ఒక రోజు, ఒరే చిన్నోడా, పెద్దోడా, మా అన్నయ్య చేసిన తప్పే మనము చేస్తే ఇంక వాళ్ళకి మనకి తేడా ఏముందిరా? బంధాలు, రక్త సంబంధం శాశ్వతం కాని పగలు ప్రతీకారాలు ఏమాత్రం శాశ్వతం కాదు నాన్న. మా అన్నయ్యను నేను వెళ్ళి చూడాల్సిందే అని అంటూ పట్టుబడుతుంది. ఇంకా చేసేదేమీ లేక అందరూ కలిసి పుట్టింటికి వెళ్తారు. రాధమ్మ బయట నుంచి అన్నయ్యా అన్నయ్యా అని అంటూ పిలుస్తుంది. చెల్లెల గొంతు విన్న రామయ్య పరుగు పరుగున బయటికి వస్తాడు. చెల్లెమ్మ రండి రండి బావగారు రండి, నన్ను క్షమించండి చెల్లెమ్మ, నన్ను క్షమించండి బావగారు. పిల్లలను మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నేను చేసిన ద్రోహాన్ని అన్నీ మర్చిపోయి నా కోసం నేను ఆపదలో ఉన్నానంటే మీరందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మిమ్మల్ని చూస్తూ ఉంటే నా ప్రాణం లేచినట్ల వచ్చినట్లవుతుంది. మరేం పర్వాలేదు అన్నయ్య, మనది రక్త సంబంధం, ఎక్కడికి పోతుందో చెప్పు. ఇలా అందరూ కలిసిపోతారు. కాంతం కూడా అందరి ఎదుట క్షమాపణ అడుగుతుంది. డబ్బుంటేనే సంతోషం, కానీ డబ్బే సంతోషం కాకూడదు. డబ్బు వల్ల బంధుత్వాలను దూరం చేసుకుంటే అది లేనప్పుడు ఎవడూ మన దగ్గరికి రారు. ఆస్తుల కోసమని, డబ్బు కోసమని రక్త సంబంధాలను ఏ ఒక్కరూ దూరం చేసుకోకండి. ఇది ఇవాల్టి మన కథ. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.